హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఇవాళ వీడియోలో దీపావళి అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారికి అర్ధరాత్రి పూజ ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దీపావళి అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజ చేసి ఆ అమ్మవారిని ఆహ్వానిస్తే తప్పకుండా అమ్మ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని ఒక నమ్మకం అండి. చాలామందికి ఈ దీపావళి రోజున అర్ధరాత్రి అమ్మవారికి పూజలు ఎలా చేయాలని తెలియదండి. కానీ మార్వాడీస్ అయితే వాళ్ళు ఎక్కువగా ఈ దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి 12 గంటల సమయంలోనే లక్ష్మీదేవికి పూజ చేస్తారనమాట. అందుకే వాళ్ళు లక్ష్మీ కటాక్షం పొంది ఉంటారు. సో మనకి కూడా మంచి జరగాలంటే ఈ అర్ధరాత్రి సమయంలో అమ్మవారికి తప్పకుండా పూజ అనేది చేసుకుంటే మంచిదండి. అయితే పూజ ఎలా చేయాలి, సాయంత్రం అమ్మవారికి పూజ చేసిన వాళ్ళకి రాత్రి వేళల్లో కూడా అమ్మవారిని పూజించవచ్చా లేదా అనే విషయాన్ని చెప్తున్నానండి. ఇలా దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి 12 గంటలకి ఈ పూజ అనేది చేసుకోవాలండి. అయితే ఈ పూజ ఇంటి మధ్యలో చేసుకోవాలి. ఇంటి మధ్యలో అంటే హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లో మధ్యలో చేసుకోవాలన్నమాట. పూజ చేసే చోట ఇలా పసుపు రాసుకొని అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గు వేశాను. ముగ్గు వేసిన తర్వాత చుట్టూ కానీ లేదంటే నాలుగు వైపులా కానీ తప్పకుండా డిజైన్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ ముగ్గును మనం బంధనం చేయాలి. తర్వాత ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి. అయితే మనం సాయంత్రం సమయంలో అమ్మవారికి పూజ చేస్తాం కదా, మళ్ళీ రాత్రిపూట చేయాలా అని అంటే చాలా మంచిదండి.
చేసుకుంటే
మనకున్న ఆర్థిక సమస్యలు కానీ డబ్బు చేతిలో నిలుస్తుందన్నమాట. ఈ పూజ చేసినప్పటి నుండి మీ ఇంట్లో తప్పకుండా మార్పు అనేది వస్తుందండి. ఏదైనా నమ్మకంతో అమ్మవారిని భక్తితో చేసి చూడండి ఈ పూజ అనేది. ఈ పూజ చాలా మందికి తెలియదు. సో ఈ వీడియో చేయడానికి కారణం కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ పూజ ఎవరైనా సరే చేసుకోవచ్చండి. మేము ఇంతవరకు ఈ పూజ చేయలేదన్న వాళ్ళు కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజకి ఆనవాయితీ అన్నది మాత్రం అవసరం లేదండి. గుర్తుంచుకోండి, ఈ పూజని ఇంటి మధ్యలోనే చేయాలన్నమాట. అమ్మవారి విగ్రహం విడిగా పూజించాలండి. మనం ఆల్రెడీ దేవుడి దగ్గర దీపాలు పెడతాం కాబట్టి ఆ దీపాలు వెలుగుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ అమ్మవారిని విడిగా పూజించాలన్నమాట. ఒకవేళ పూజ మందిరంలో దీపాలు కొండెక్కిపోతే కనుక మళ్ళీ వెలిగించి ఇక్కడ అమ్మవారిని పూజ కంటిన్యూ చేయండి. ఇలా ముగ్గు వేసిన తర్వాత అమ్మవారి విగ్రహం పెట్టడానికి అక్కడ ఒక పీట లాంటిది పెట్టుకోవాలన్నమాట. పీట లేకపోతే ఇత్తడి ప్లేట్నైనా పెట్టుకోవచ్చు. పీటను పెట్టుకున్న తర్వాత దాని మీద కొంచెం బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత దాని మీద పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు లక్ష్మీదేవి ఫోటోని కానీ ప్రతిమను కానీ విగ్రహాన్ని కానీ లేదంటే అమ్మవారి రూపునైనా కానీ పెట్టుకోవాలి. మనం సాయంత్రం పూజించిన పూజా మందిరంలో ఉన్న అమ్మవారిని మాత్రం తీసుకుని పెట్టకూడదండి. అక్కడ దీపం వెలుగుతూ ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఎక్స్ట్రా లక్ష్మీదేవి ఉంటే తెచ్చిపెట్టుకోవాలి. అమ్మవారిని పువ్వులతో అలంకరించుకొని అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలు, తామర గింజలు, డబ్బులు, ఇంకా గురువింద గింజలు, ఇలా అమ్మవారికి ఇష్టమైనవి మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవి పెట్టుకోవాలన్నమాట.
ఇంకా అమ్మవారి దగ్గర ఇలా పసుపు కుంకుమలు ఉంచండి. ఈ పసుపు కుంకుమలు మనకి సపరేట్గా ఉంటాయి కదా, ఆ పసుపు కుంకుమలను పెట్టుకోవాలన్నమాట. అటు ఇటు అమ్మవారి వైపుకి పెట్టుకోండి. డైరెక్ట్గా దీపాలు పెట్టకుండా దీపం కింద ఆకు పెట్టుకోవాలి. అమ్మవారి పూజలో 5 దీపాలు వెలిగించాలి. దానికోసం నేను ఇక్కడ మట్టి ప్రమిదలు తీసుకున్నానండి. వీటి ప్లేస్లో మీరు ఇత్తడి కుందులైనా వెండి కుందులైనా తీసుకుని దీపం పెట్టుకోవచ్చు. కానీ అమ్మవారికి మాత్రం 5 దీపాలు తప్పకుండా వెలిగించాలన్నమాట. ఈ దీపాలు ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిదండి. లేదు అంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోసి వెలిగించుకోవచ్చు. ఈ దీపాలు నైట్ అంతా వెలుగుతూ ఉండాలి కాబట్టి మనం మెలకువగా ఉండి దీపాల్లో అస్తమాను ఆయిల్ వేయలేం కదా. అలాంటప్పుడు ఒక పెద్ద ప్రమిదలో కానీ ఇత్తడి ప్రమిదలో కానీ సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి.
అది
దీపాన్ని తెల్లారే వరకు కూడా కొండెక్కకుండా చూసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా ఏమైనా పెట్టుకోవచ్చండి. లేదు నైవేద్యం లేని పక్షాన ఆవు పాలతో పంచామృతాన్ని కలిపి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అమ్మవారి దగ్గర పెట్టే ఏనుగులు కూడా సపరేట్గా ఉంటే పెట్టుకోండి. లేదు అని అంటే పసుపు ముద్దలు చేసి అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవాలి. తర్వాత ఆ పసుపు ముద్దల్ని వాటర్లో కలిపేసుకొని చెట్లకి వేసుకోవచ్చు. ఈ పూజ సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు ఈ దీపాలను అనేవి వెలిగించి అమ్మవారిని ఆహ్వానించి పూజ చేయాలండి. ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి మీరు 12 గంటల ముందుగానే పూజ ఏర్పాట్లు చేసేసుకోవాలి. ఈ పూజ చేసేటప్పుడు తలస్నానం చేయాలి అని అంటే తలస్నానం ఏమీ అవసరం లేదండి. ఒకవేళ ఈ పూజకు ముందుగా నిద్రపోయినట్లయితే నార్మల్ స్నానం చేసేయండి. ఒకవేళ పడుకోలేదు అని అనుకుంటే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వచ్చి పూజ చేసుకోవచ్చు. ఈ పూజ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మెలకుగా ఉండి చేయాలా అని అంటే ఉంటే మంచిదండి, కానీ అవసరం లేదు, మీరు ఒక్కరే చేసుకోవచ్చు. కానీ పూజ హాల్లో చేస్తాం కాబట్టి హాల్లో ఎవరూ నిద్రపోకుండా చూసుకోవాలి. ఇలా మీ దగ్గరున్న పువ్వులతో అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. ముందుగా దీపాన్ని వెలిగించుకోవాలి. దీపం వెలిగించే ముందు వినాయకుడిని మనసులో తలుచుకోవాలి. ఇలా పూజ చేసేటప్పుడు మన ఇంటి మెయిన్ డోర్ ఓపెన్లో ఉండేటట్టు చూసుకోవాలండి. కానీ అర్ధరాత్రి సమయంలో డోర్ ఓపెన్ చేయడానికి కొంతమందికి వీలు పడకపోవచ్చు. అందుకని దీపం వెలిగించేటప్పుడు డోర్ ఓపెన్ చేసుకోవాలి. ఇంకొకసారి హారతి ఇచ్చేటప్పుడు డోర్ను ఓపెన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత దీపాల దగ్గర పసుపు కుంకుమ వేసుకుని దీపానికి పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి పాదాల దగ్గర పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలండి. తల్లి, ఈ సమయంలో మిమ్మల్ని పూజ చేసుకుంటున్నాము, తప్పకుండా మా ఇంట్లోకి ప్రవేశించి నేను చేసిన ఈ పూజని స్వీకరించు తల్లి అని అమ్మవారికి విన్నవించుకోవాలి. ఇప్పుడు అమ్మవారి స్తోత్రాలను చదువుకోవాలి. ఇలా స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ స్త్రీ శ్లోకం కానీ ఇలా మీకు ఏది వస్తే అది చదువుకుంటూ అక్షతలతో కానీ పువ్వులతో కానీ పూజ చేసుకోవాలి. ఇవి ఏమీ రావు అనుకుంటే ఓం శ్రీ శ్రీ మాత్రే నమః అని పూజ చేసుకోవచ్చు. ఈ పూజలో ముఖ్యమైనది ఇలా నిండుగా కాయిన్స్ని తీసుకోవాలండి. గవ్వల్ని కూడా తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఆ కాయిన్స్ని ఇలా రెండు చేతులతో తీసుకుని సౌండ్ వచ్చేటట్టు మనం గలగలలాడించాలన్నమాట. ఇలా ఎందుకు చేస్తారు అని అంటే ఈ నాణాలు సౌండ్కి అమ్మవారు ప్రసన్నమవుతుంది అని అంటారు. అలాగే ఈ గవ్వలు కూడా సౌండ్ వచ్చేటట్టు గలగలాడించాలన్నమాట. ఇది తప్పకుండా చేయాల్సిన ప్రాసెస్ అండి, మర్చిపోవద్దు. గవ్వలు ఎక్కడ ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటారు అని అంటారనమాట. ఇలా చేసేటప్పుడు డోర్ ఓపెన్లో ఉండాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించి అమ్మవారి దగ్గర అక్షంతలు వేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. హారతి ఇచ్చిన తర్వాత అరగంట వరకు నిద్రపోకుండా ఉండాలండి. ఒకవేళ మీరు కామాక్షి దీపమైనా పెట్టుకోవచ్చు. ఒక పెద్ద ప్రమిదతో అమ్మవారిగా భావించి ఈ దీపం పెట్టుకొని రాత్రంతా వెలిగేలాగా చూసుకోవాలి. అరగంట వరకు మెలకువగా ఉన్న తర్వాత పడుకోవచ్చండి. నెక్స్ట్ డే ఈ పీఠాన్ని అంతటిని కూడా కదిపేసేయవచ్చు. అమ్మవారి కింద వేసిన బియ్యాన్ని మీరు ఏదైనా ప్రసాదంలో కానీ నాన్ వెజ్ వండని వంటల్లో కానీ వాడుకోవచ్చు. ఇలా దీపావళి అమావాస్య రోజున అమ్మవారిని ఇలా పూజించుకుంటే అంతా మంచి జరుగుతుందండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.